కాకినాడ జిల్లా కోటనందూరు మండలం పాత కొట్టాం గ్రామంలో మండల పార్టీ ప్రెసిడెంట్ గాడి రాజబాబు అధ్యక్షతన మైనార్టీ నాయకుడు షేక్ నవాబ్ జానీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పండుగ కార్యక్రమానికి ఎమ్మెల్యే యనమల దివ్య, మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు హాజరయ్యారు. కొట్టాం గ్రామంలో దుర్గాదేవి ఆలయంలో మరియు రామాలయంలో ప్రత్యేక పూజలు అనంతరము సభా ప్రాంగణానికి వచ్చిన దివ్యకు షేక్ నవాబ్ జానీ దంపతులు ఘన స్వాగతం పలికారు. వికలాంగులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేసి కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా దివ్య మాట్లాడుతూ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేనప్పటికీ ఎన్నికలలో ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వృద్ధులు, వికలాంగులు పెన్షన్లు పెంచి వారి కళ్లల్లో ఆనందం చూశారని, మిగిలిన వాగ్దానాలు అమలు చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారని, ఈ నియోజకవర్గంలో ప్రజలతో మమేకమై చేదోడు వాదోడుగా ఉంటానని అన్నారు. ఈ కార్యక్రమంలో కాకినాడ మాజీ నగర మేయర్ సుంకర పావని, యనమల రాజేష్, అంకంరెడ్డి రమేష్, చింతమనీడి అబ్బాయి, చిరంజీవి రాజు, జనసేన నాయకులు పెదపాత్రుని శ్రీనివాస్, అంగారెడ్డి రాజశేషు, తెలుగుదేశం యువ నాయకుడు వెలగా కృష్ణారావు, వాసం నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అలాగే ఇప్పుడు చంద్రన్న చెప్పిన విధంగానే అన్న మాట కట్టుబడి ఎప్పుడో ఇస్తాను ఎప్పుడో చేస్తాను అనుకుండా వచ్చిన వెంటనే ప్రతి ఒక్కరు దివ్యాంగులకి 6,000 రూపాయలు, అలాగే అవ్వాతాతలకి 4,000 రూపాయలు, దాంతో పాటుగా 3,000 కలిపి 7,000 రూపాయలు పెన్షన్ అంటే ఈ భారతదేశంలో ఎక్కడ కూడా ఈ పథకం వర్తించలేదని చెప్పేసి సగౌరవంగా ఈ స్టేజ్ మీద చెప్పడం జరుగుతుంది. ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరి మొహంలో కళ కనపడే విధంగా అన్న చంద్రన్న మన ఆంధ్రాని ఈ విధంగా పాలిస్తారు. ఎవరు కూడా ఏమీ టెన్షన్ పడవసరం లేదు, అన్ని పథకాలు ప్రతి ఒక్కరికి వస్తాయి. కానీ ఈ కార్యక్రమాన్ని చేసినందుకు, మన గ్రామంలో పెట్టినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను.
చూడాలి, మీకు మేలు జరగాలి, మీ ఆరోగ్యం బాగుండాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో ఏదైనా సరే ఫస్ట్ కి వాళ్ళ పెన్షన్లు అందజేయాలని చెప్పి ఉద్దేశంతో మీకు అందరికీ మీ పెంచిన పెన్షన్ ఇవ్వడం జరిగింది. వారికి నిజంగా మన తరపున, మన తుని నియోజకవర్గం తరపున వారికి మా కృతజ్ఞతలు. ఏ ఆశలు అలాగే ఆకాంక్షలతో మీరు మమ్మల్ని అందరినీ గెలిపించారు, వాటికి కట్టుబడి ఉండి మేము తప్పకుండా మీవన్నీ సమస్యలు తెలుసుకొని అవన్నీ పరిష్కరించే ప్రయత్నం తప్పకుండా చేస్తాము. అలాగే చేస్తామని హామీ కూడా. ప్రతి ఊరుకు వెళ్తున్నాను నేను, ప్రతి ఊరు సమస్యలు తెలుసుకొని నాన్నగారు ఎంతలా అభివృద్ధి చేశారో నేను అదే బాటలో నడుచుకోవాలని నేను డిసైడ్ అయ్యాను. మీరు అదే డిసైడ్ అయ్యి నన్ను నెగ్గించారు. ధన్యవాదాలు. జై హింద్.
Please do like, share, subscribe.